చూడండి ఒకసారి కేసీఆర్ చేసిన ప్రజాధనాన్ని ఎంత లూటు చేసిండో ఒకసారి చూడండి. సైకిల్ ట్రాక్ అని పెట్టి దీనికి 500 కోట్లు నాశనం చేసిండు. ఓ ఇక్కడ చూడండి, ఎగ్జిట్ నెంబర్ ఎంత ఇది, ఇక్కడ ఇది గచ్చిబౌలి దగ్గర ఒకసారి మీరు చూడండి. నేను ఏం చూస్తలేను. ఇటువంటి పెద్ద ఏరియాలో వీళ్ళంతా దీన్ని సైకిల్ ట్రాక్ చేయాలని, ఇళ్ళకి నడుచుకుంటూ పోవాలని వీళ్ళ కోసం పెట్టిండు. అంటే ఎంత మోసం చూడండి. ఇళ్ళ ఎందుకంటే ఇళ్ళ తెగిపోయాడు 500 కోట్లతో. చూడండి, రేకులు పోతున్నాయి, రేకులు. ఒక పెద్ద మనిషి నా పక్క పక్క కూర్చున్నాడు, ఆయన పేరు చెప్తాం మళ్ళీ ఆయన, ఎందుకంటే బాగుండదు ఆయన పేరు చెప్తే. ఇగో ఒకసారి చూడండి, ఇగో ఇదంతా సైకిల్ ట్రాక్ అని పెట్టి రేకులు ఊసిపోతున్నాయి, చెట్లు ఎండిపోతున్నాయి. ఇంకో ఇటువంటి వ్యవస్థ అది మన కేసీఆర్ గారు కొడుకు చేసిన నిర్వాహకం. అని చేసిన అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు లోపల దెంగితే బయటకు వస్తే అవన్నీ చూడండి ఒకసారి. ఇదిగో ఇవన్నీ ఇటువంటి చరిత్ర ఇవన్నీ చూడు. ఇగో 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 ఇట్లా ఉన్నదా ఎట్లుందో చూడండి. మరి నేను ఏమనంటే మేము లంగలంటాం. వాడు చెప్పులు లేకుండా వచ్చిన వాడికి హరీష్ రావు అట్లా అయిపోయాడు. కవిత కేఎఫ్ఆర్ దగ్గర 5 లక్షలు 10 లక్షలు ఎత్తుకపోయిన కవిత ఇవాళ 30 లక్షల అది వాచ్ పెట్టుకుంది. బ్యూటీ పార్లర్ పెట్టి, ఆమె బ్యూటీ పార్లర్ పెట్టి ఆ ఇల్లు కిరాయి కట్టకుండా వాని పేరు ఇచ్చింది. అప్పుడు ఇప్పుడేమో నేను కొనుక్కోవద్దా, నాకు పైసలు లేవా, ఆ పైసలే కొనుక్కున్నా 30 లక్షల వాచ్ని. ఒక ఇట్లా చెప్తున్నారు. ఇక అది ఉన్నది దొరసానికి అట్లా చేస్తున్నాయా పాపం. ఆ జైల్లో ఏం కమిట్ అయినరో ఏం కథనో వాళ్ళు ఆ జైల్లోకి వెళ్ళి ఇడిపించి బయటకు వచ్చింది. ఇప్పుడు ఊళ్ళు తిరుగుతుంది. ఇక పార్టీ పెడతాట అంటే పార్టీ ఎక్కడ చేసిన డబ్బు? ఒకప్పుడు నువ్వు కిరాయి కట్టిన దానివి ఆ బంగారం షాపులో తీసుకొచ్చినావు చూడండి. అక్కడ ఎక్కడ నిజామాబాద్ బంగారం షాపులో కూడా అది 2 కోట్ల పట్టుకొని పోయింది. వాడు ఏడిచి ఏడిచి ఆ షాప్ అమ్ముకొని సపరేట్ వెళ్ళిపోయాడు. ఇటువంటి చరిత్ర చేసిండ్రు. మళ్ళా మేమే వస్తాం మేమే వస్తాం అంటారు. మన దెబ్బ తగిలింది సికింద్రాబాద్ లో. అది ఏం చేస్తారో చూసుకోండి. జై తెలంగాణ, జై హింద్, జై గోమాత.